అండి, గుడ్ మార్నింగ్. పక్క దేశాలకు వెళ్ళేటప్పుడు చాలా మోసపోతున్నారండి, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. చావు తప్పి కన్ను లొట్టపోయి బతుకు జీవుడా అని ఆ తర్వాత బయటకు పడాల్సి వస్తుంది. కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది, బయట చాలా తక్కువ మంది పడుతున్నారు. విషయం ఏంటి అంటే, పక్క దేశాల్లో ఉద్యోగం కోసం కానీ ఇంకో ఇంకో ఆఫర్ కోసం కానీ వెళుతున్నప్పుడు సరిగా చెక్ చేసుకోవట్లేదు. రీసెంట్గా కొన్ని విషయాలు బయటపడినవి చెప్తున్నాను. రష్యా ఆ చుట్టుపక్కల దేశాల్లో బ్రహ్మాండమైన ఉద్యోగాలు ఉన్నాయి, బ్రహ్మాండమైన ప్యాకేజీలు ఉన్నాయి, రండి ఉద్యోగం ఇస్తాము అని చెప్పి చాలామంది మోసం చేస్తున్నారు. ఇక్కడే ఇండియాలోనే ఏజెంట్లు ఉంటారు. ఇక్కడ మళ్ళీ ప్యారలల్గా చైనా వాడి హస్తం కూడా ఉంటుంది ఈ ఏజెన్సీల్లో అన్నట్టు. ఏ ఫ్రాడ్ జరిగినా చైనా వాళ్ళు ఉంటారు కదా, అట్లా అన్నట్టు. ఈ ఏజెన్సీలు ఏం చేస్తాయి, లోకల్గా ఉన్న కుర్రవాళ్ళని కాస్త ఆశ పుట్టిస్తాయి, మభ్య పెడతాయి, అక్కడికి పంపిస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతోంది, రష్యన్స్ చాలామంది ఉక్రెయిన్ యుద్ధంలోకి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు, ఒక రకంగా రిజెక్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీడిని అక్కడికి తీసుకెళ్ళి ఉద్యోగం కోసం అని తీసుకెళ్ళిన వాడిని తీసుకెళ్ళి నువ్వు యుద్ధంలోకి వెళ్తావా చస్తావా, రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ ఇస్తున్నారు. చచ్చినట్టుగా యుద్ధంలోకి వెళ్తున్నాడు, చస్తున్నాడు. కొంతమంది మాత్రం బతికి బట్టబడుతున్నారండి, బయటపడుతున్నారు. ఆ ఒక్కళ్ళు ఇద్దరు స్టోరీసే ఈ మధ్య బయటకు వచ్చినాయి. రష్యా పొరపాటున వెళ్ళొద్దు అని కూడా చెప్తున్నారు. రష్యానే కాదు, ఆ చుట్టుపక్కల రష్యాతో మంచి ఫ్రెండ్లీ రిలేషన్ ఉంటుంది చూడండి, ఆ దేశాలకు కూడా వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇంకొకటి, రీసెంట్గా సబిత్ నాసర్ అని చెప్పి ఒకరిని పట్టుకున్నారండి కేరళలో ఎయిర్పోర్ట్లో. కిడ్నీ స్కామ్ ఇది. మన భారతదేశంలో ఎక్కడైనా కిడ్నీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా రక్త సంబంధీకుడు అయితేనే కిడ్నీ, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్లో కిడ్నీ డోనర్కి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ లైవ్లో మనం డిస్కస్ చేసుకుందాం, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you. అందరూ జాయిన్ అవుతున్నారు, మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వీలైతే వాళ్ళు జాయిన్ అవుతారు. ఈ కిడ్నీ స్కామ్ తెలుసు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఈ బయట దేశాల్లో కొన్ని దేశాల్లో ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారని ఇండియాలో రూల్ ఉందో ఆ రూల్ లేదండి. ఎవరైనా ఇవ్వచ్చు, ఎవరైనా పుచ్చుకోవచ్చు. అంటే ఆ దేశంలోనే కాదు, పక్క దేశాలు కానీ ప్రపంచంలో ఏ మనిషి ఇచ్చినా కిడ్నీ తీసుకుంటారు, కిడ్నీ వేస్తారు. అంటే ఈరోజు కిడ్నీ కేసులు చాలా ఎక్కువైపోతున్నాయి కాబట్టి చెప్తున్నా. ఒక ఇండియాలోనే కాదు, బయట కూడా పరిస్థితి అలాగే ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటున్నాయి. అంటే లైఫ్ స్టైల్ కావచ్చు, తినే తిండి కావచ్చు, ఇక అన్ని కారణం అవుతున్నాయి. ఇక్కడ ఏంటి విషయం అంటే, మన దేశంలో మీకు తెలిసిందే కదా, ఇక్కడ ప్రాణాలకు పెద్దగా విలువ ఉండదు, మనుషులకు కూడా విలువ ఉండదు. 10-25 లక్షలకు మనుషులు నమ్మేసే వాళ్ళే ఉన్నారు. ఆ పరిస్థితి ఉన్న ఈ దేశంలో కిడ్నీ బిజినెస్ బాగుంటుంది అని చెప్పి కొంతమంది డాక్టర్స్ అండి, స్వయంగా డాక్టర్స్ ఈ పని చేస్తున్నారు, అలవాటు పడ్డారు. ఎలా అంటారా, ఇరాన్ ఉంది ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్. రీసెంట్గా స్కామ్ బయటపడిన దేశం ఒకటే చెప్తున్నాను, ఒక ఇరాన్ గురించే నేను మాట్లాడుతున్నాను, బయటకు వచ్చింది కాబట్టి. రానివెన్నో మన దేశంలో అయితే అంటే జనరల్గా అనుకునేది 3-4 లక్షలు ఇస్తారు కిడ్నీకి అనేది అనుకుంటాం. చాలా దుర్మార్గం, అనఫిషియల్ కూడా అది.
మన తోబుట్టువులకి లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి, రక్త సంబంధం ఉన్న వాళ్ళకి ఇవ్వటం వేరు, అమ్ముకోవడం వేరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కుర్రాళ్ళని ఆశ పెడుతున్నారు. ఏదో డబ్బు అవసరం ఉంటుంది, చాలామంది చాలా అవసరాలు ఉంటాయి కదా. ఆశపడిన వాడు అక్కడికి వెళుతున్నాడు. వెళ్ళి అక్కడ కిడ్నీ ఇవ్వటం కోసమే వెళుతున్నాడు. కానీ చాలా రేర్ కేసుల్లో కిడ్నీ తీసుకోవడం, కొన్నాళ్ళు ఒక 2-3 నెలలు అక్కడ ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉంచి తగ్గిన తర్వాత పంపించడం జరుగుతోంది. కానీ అక్కడ జరగాల్సిన మోసం అంతా జరిగిపోతుంది. 20-25 లక్షలు ఇస్తామని చెప్తాడు, చివరికి చేతిలో 4-5 లక్షలు పెడుతున్నాడు. మిగిలిందంతా ఫ్లైట్ ఖర్చులు, ఆ ఖర్చులు, ఈ ఖర్చులు, నీ మెడిసిన్, ఫుడ్, లాడ్జింగ్, బోర్జింగ్ వీటన్నిటికీ ఖర్చు అయిపోయినాయి అంటాడు. ఏమి చెయ్యలేక బతుకు జీవుడా అని ఇంటికొచ్చి మూసుకొని ఉంటున్నాడండి. రీసెంట్గా బయటపడిన స్కామ్లో ఒక కుర్రాడు చనిపోయాడు, ఇరాన్లోనే చనిపోయాడండి. చనిపోతే ఇన్వెస్టిగేషన్లో ఈ దారుణమైన విషయాలన్నీ తెలిసినాయి. అంటే ఈ కిడ్నీ స్కామ్ ఇలా జరుగుతోంది, విదేశాలకు తీసుకెళ్తున్నారు. చక్కగా ఏ టీంకి ఆ టీం మంచి ప్రొఫెషనల్గా పనిచేస్తాయండి. మామూలు విషయాల్లో ప్రొఫెషనలిజం ఉండదు, కానీ ఇలాంటి దారుణమైన విషయాల్లో, దరిద్రపు విషయాల్లో ప్రొఫెషనలిజం బాగుంటుందిగా మన వాళ్ళకి. పక్కాగా పనిచేస్తారు. పాస్పోర్ట్ వాడు పాస్పోర్ట్, వీసా వాడు వీసా అన్నీ రెడీ చేసేస్తారు. ఫ్లైట్ టికెట్స్ పక్కాగా తీస్తారు, పంపిస్తారు. అక్కడికి తీసుకెళ్ళి మన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు అన్నట్టు. సో మరి ఈ అప్డేట్ మన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని, ఒకటి ఉద్యోగాలు, రెండు అవయవాలు, ఈ రెండు విషయాల్లో వ్యాపారం అయితే జరుగుతోంది, చేస్తున్నారు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసేవాడు అడుక్కొకడున్నాడండి ఈ రోజున. మోసపోతే మందే తప్పు అవుతుంది. ఇలాంటి విషయాలు మనం తెలుసుకొని జాగ్రత్తగా ఉండటం ఒకటి, రెండోది తెలియని వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం ఒకటి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ పోస్ట్ చేయండి. ఆ విషయాల గురించి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మాట్లాడుకుందాం. మరి జాగ్రత్తగా ఉంటారు కదా. ఈ విషయం చాలా సీరియస్గా ఉంటుంది, అందుకోసమే ప్రత్యేకంగా నేను లైవ్లో చెప్పడం జరుగుతుంది. Thank you. Have a nice day. All the best.